వాడడానికి ఆయన ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. గుడ్డివాడిగా ఒకవేళ పుట్టిస్తే దేవుని పాత్రగా వాడుకోవడానికి తన ప్రణాళిక చొప్పున నిర్ణయించుకుని ఉంటాడు. కాబట్టి అది ఏదైనప్పటికీ దేవుని ఆధీనంలో ఉన్నటువంటి మనం అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడు దేవునికి ఎదురాడడానికి మనం సిద్ధంగా ఉండకూడదు. భయపడడానికి సిద్ధంగా ఉండాలి, లోబడడానికి సిద్ధంగా ఉండాలి, మెలకువడానికి సిద్ధంగా ఉండాలి. అంతేగాని దేవునికి ఎదురుగా మాట్లాడడానికి నీవెవడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆయన చిత్తము కుమ్మరి వారికి ఏ విధంగా అయితే అధికారం ఇచ్చాడో దేవుడు, దేవునికి అధికారము ఆయనే సృజించినటువంటి ఆయనకు అధికారము లేదా అనేటటువంటి ప్రశ్నల వర్షం కురిపించబడుతూ ఉంటున్నది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, యెషయా గ్రంథం 29వ అధ్యాయం 16 వచనం చూద్దాము. ఆ తర్వాత మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. యెషయా 16 29:16 వచనం చూస్తుంది.
అయ్యో, మీరెంత మూర్ఖులు! కుమ్మరికిని మట్టికిని భేదము లేదని ఎంచదగునా? చేయబడిన వస్తువు దాన్ని చేసిన వాని గూర్చి ఇతడు నన్ను చేయలేదనవచ్చునా? రూపింపబడిన వస్తువు రూపించిన వాని గూర్చి ఇతనికి బుద్ధి లేదనవచ్చునా?
అయ్యో, మీరెంత మూర్ఖులు, కుమ్మరికిని మంటికిని భేదము లేదని ఎంచదగునా? చేయబడిన వస్తువు దాన్ని చేసిన వారి గురించి ఇతడు నన్ను చేయలేదనవచ్చునా?
రూపింపబడిన వస్తువు రూపించిన వాని ఇతనికి బుద్ధి లేదనవచ్చునా?
రూపింపబడిన వస్తువు రూపించిన వాని గురించి ఇతనికి బుద్ధి లేదనవచ్చునా? చాలా మంది ఏమనుకుంటారు, లోకంలో ఏమనుకుంటారు, ఇస్తేనేమో ఆ దేవునికి స్తోత్రం నాయనా, నాకే వచ్చింది, చాలా చాలా వందనాలు నాయనా నీకు, నాకే వచ్చింది, నా ప్రార్థన విన్నావు నాయనా, నా మనవుని అంగీకరించినావు నాయనా అని చెప్పి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం.
మంచివారు.
ఒకవేళ రాలేదనుకోండి, లోపలనే ఆయాసపడుతూ ఉంటాం, లోపలనే సనుగుతూ ఉంటాం, లోపలనే ఆలోచన చేస్తూ ఉంటాం, ఎందుకు ఇట్లా జరుగుతుంది నాకు, ఎక్కడ నా మిస్టేక్ జరుగుతుంది అని. దేవుని చిత్తమైతేనే ఇస్తాం, దేవుని చిత్తం కాకపోతే ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు? అతనికి తెలుసు, అది ఆ ప్రణాళిక అతనికి తెలుసు. ఎక్కడ నిన్ను దారి మలపాలనో దేవునికి మాత్రమే తెలుసు. కుమ్మరి వారికి ఏ విధంగా అయితే తయారు చేసేటటువంటి వస్తువుల మీద అధికారం ఉన్నదో, మనల్ని తయారు చేసినటువంటి దేవునికి తన సర్వాధికారం ఉన్నది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకటి నుంచి చదువుతండి.
అరీయేలుకు శ్రమ. దావీదు దండు దిగిన అరీయేలు పట్టణమునకు శ్రమ సంవత్సరము వెంబడి సంవత్సరము
శ్రమ సంవత్సరము ఎప్పటి సంవత్సరము గడవనీయుడి.
గడవనీయుడి. పండుగలను క్రమముగా నేను అరీయేలును బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును.
పండుగలను క్రమముగా జరగనీయుడి. నేను అరియేలును మా బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును.
అందుచేత నిజముగా నాకు అగ్నిగుండమగును.
అందుచేత అది నిజముగా నాకు అగ్నిగుండమగును.
నేను నీతో యుద్ధము చేయొచ్చు, నీ చుట్టూ శిబిరము వేయుదును, నీకెదురుగా కోట కట్టి ముట్టడి దిబ్బ వేయుదును.
నేను నీతో యుద్ధము చేయుచు నీ చుట్టూ శిబిరము వేయుదును. నీకెదురుగా కోట కట్టి ముట్టడి దిబ్బ చేయుదును.
అప్పుడు నీవు అనపబడి నేల నుండి పలుకుచుందువు.
అప్పుడు నీవు అనపబడి నేల నుండి పలుకించుదువు.
నీ మాటలు నేల నుండి గుసగుసలాడునట్లుండును.
నీ మాటలు నేల నుండి ఎక్కడు గుసగుసలాడునట్లుండును.
కర్ణపిశాచి స్వరము వలె నీ స్వరము నేల నుండి వచ్చును.
కర్ణ పిశాచి స్వరము వలె నీ స్వరము నేల నుండి వచ్చును.
నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలుగా వినబడును.
నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలుగా వినబడును.
నీ శత్రువుల సమూహము లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా ఉండును.
నీ శత్రువుల సమూహము లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా నుండును.
బాధించు వారి సమూహము ఎగిరిపోవు పొట్టు వలె ఉండును.
బాధించు వారి సమూహము ఎగిరిపోవు పొట్టు వలె ఉండును.
హఠాత్తుగా ఒక నిమిషములోనే ఇది సంభవించును.
హఠాత్తుగా ఒక్క నిమిషంలోనే ఇది సంభవించును. ఎట్లా జరుగుతుందంటమ్మా?
ఉరుముతోను హఠాత్తుగా.
ఒక్క నిమిషంలోనే. ఒక్క క్షణమైన నిన్ను వీడినా నేనేమవుదునో తెలియదయ్యా. ఒక్క నిమిషం దేవుని విడిచితే మనం ఏమైపోతాము అనేటటువంటి భయం ఎవరికైతే ఉంటుందో దేవునికి ఎదురాడడానికి మనసు రాదు, అసలు రానే రాదు ఆలోచన, ఉద్దేశం. ఒకవేళ దేవుడు ఎదురాడేటటువంటి వారికి ఏం చేస్తామా? అకస్మాత్తుగా ఒక్క నిమిషంలోనే వస్తుందట ప్రమాదం. ఒక్కటే నిమిషం, రెప్పపాటు. ఆయన దయదలిస్తే తరతరాలు కాపాడబడతాయి కుటుంబాలు. ఒకవేళ ఆయనకు ఎదురాడితే ఒక్క నిమిషము చాలు. కాబట్టి ఒక్క నిమిషమైనా దేవుని విడిచిపోకుండా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. భయభక్తితో పెరగాలి, జాగ్రత్తగా బతకాలి. మన జీవితాన్ని దేవునికి సమర్పణ చేసేటటువంటి పిల్లలుగా, కుమార్తెలుగా, కుమారులుగా మనము ఎదగాలి. మన పిల్లలకు అదే వాటిని మనం తెలియజేసినటువంటి వారిగా మనం ఉండాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, వాక్యం వింటున్నటువంటి మనకు కొన్నిసార్లు ఫలితాలు రాకపోవచ్చు. కొన్నిసార్లు రాలేకపోతే ఎందుకొరకు వచ్చి లేదో దేవుని చిత్తమని కృతజ్ఞత చెల్లించాలి. బాధ కలిగితే ప్రార్థన చేయమన్నాడు దేవుని వాక్యం. సంతోషం కలిగితే కృతజ్ఞత స్తుతి చెల్లించమని చెప్పి సెలవిచ్చింది. కాబట్టి అంతేగాని ఎందుకు నాకు ఇవ్వలేదు నాయన, ఎందుకు నాకు ఇవ్వలేదు నాయన అని చెప్పి ప్రశ్నించడానికి నీవెవడవు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. మరి యెషయా గ్రంథము 29వ అధ్యాయంలోని 24 వచనాన్ని చూద్దాం ప్రియులారా.
చంచల బుద్ధి గల వారు
చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సనుగు వారు ఉపదేశమునకు లోబడుదురు,
వివేకుల ఉపదేశమునకు లోబడదురు.
లోబడుదురు. చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సనుగు వారు ఉపదేశమునకు లోబడుదురు.
ఉపదేశమునకు లోబడుదురు.
23వ వచనం చూద్దాం.
అతని సంతానపు వారు తమ మధ్య నేను చేయు కార్యములు చూచుటకు నా నామము పరిశుద్ధపరచుదురు.
అతని సంతానపు వారు తమ మధ్య నేను చేయి కార్యము చూచున్నప్పుడు నా నామమును పరిశుద్ధపరచుదురు.
యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధపరచుదురు.
యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధపరచుదురు, ఇశ్రాయేలు దేవునికి భయపడుదురు.
ఇశ్రాయేలు దేవుని భయపడుదురు. చంచల బుద్ధి గలవారు
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని నమ్మినటువంటి వారందరూ ఏం చేస్తారంట? భయపడతారు, భయపడుదురు, భయపడతారు, తప్పకుండా భయపడతారు. దేవుని నమ్మనటువంటి వారు భయపడరు. ఏముందిలే అని చెప్పి గోడ మీద కదా బల్లి ఉన్నట్లు వచ్చినట్లు తినకుండా కష్టం చేయకుండా సోమరిగా ఉండి దరిద్రాన్ని దగ్గరికి తెచ్చుకొని దరిద్రంతో కొట్టుమిట్టాడు ఒక్క నిమిషంలోనే వెళ్ళిపోయేటటువంటి వారు ఉంటున్నారు ఈ భూమి మీద. చాలా మంది ఉంటున్నారు ఏ కష్టం చేయకుండా బతకాలనుకునేటటువంటి వారు. కానీ వారు అకస్మాత్తుగా ఏమైతారో తెలియదు. దేవునికి భయపడేటటువంటి వారికి మేలు ఉంది, కానీ దేవునికి భయపడినటువంటి వారికి కీడే ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యెషయా 45వ అధ్యాయము 9వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం ప్రియులారా.
మంటి కుండ పెంకులలో ఒక పెంకై ఉండి తను సృజించిన
మంటి కుండ, తాను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ, జిగటమన్ను
వానితో వాదించు వానికి శ్రమ. జిగటమన్ను దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనగుదునా?
మంటి కుండ పెంకులలో ఒక పెంకు ఉండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ, జిగటమన్ను దాని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా?
వానితో నీవేమి చేస్తున్నావని వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగునా?
వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగునా?
నీవు ఏమి కనుచున్నావని తన తండ్రితో చెప్పువానికి శ్రమ.
నీవు ఏమి కనుచున్నావని తన తండ్రితో చెప్పువానికి శ్రమ, నీవు గర్భము ధరించినదేమి అని స్త్రీతో చెప్పువానికి.
నీవు గర్భం ధరించినదేమి ఆ స్త్రీతో చెప్పువానికి శ్రమ. శ్రమ.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, చాలాసార్లు పిల్లల్ని మనం చూస్తాం.
ఏం తెచ్చినావమ్మా నువ్వు, ఏమి ఇచ్చినావు మమ్మీ నువ్వు? క్యా లాయే ముజే మేరే లియే, నా సోనా నా శాంతి. ఏం చేయలేదమ్మా, బంగారు చేయలేదు, ఏంటి చేయలేదు, ఏమి ఇచ్చినావు నాకు? మంచి భవిష్యత్తునిచ్చావా? మంచి చదువులు చెప్పించావా? ఏమిచ్చావమ్మా నాకు అని, నానా నువ్వు నాకేమిచ్చావు నానా అని చెప్పి ప్రశ్నించేటటువంటి వారు ఉంటారు. ఇంకో మాట కూడా చాలా సందర్భంలో మనం వింటాం ఏంటంటే, నేను అడిగినా నీకు జన్మనివ్వమని చెప్పి అనే పిల్లలు కూడా ఉన్నారు. అంటే ఆ మాటలకు ఇక్కడ లేఖనాన్ని మనకు 45వ అధ్యాయంలో తెలియపరుస్తుంది. తయారు చేసేటటువంటి వాడికి నాకు చేయలేదని అనునా అంటే, ఈ మట్టిలో ఏమి గొప్పతనం లేదు, కానీ జీవవాయువును ఊదినటువంటి దేవునిలో గొప్పతనం ఉంది. దేవుని మాత్రం మీరు మహిమపరచండి, దేవుని ఘనపరచండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ఆలోచనలు మన ఉద్దేశాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. 12వ వచనాన్ని చదువు.
భూమిని కలుగజేయు
భూమిని కలుగజేసిన వాడును నేనే, దాని మీదనున్న నరులను నేనే సృజించి తిని, నా చేతులు ఆకాశములను విశాలపరచెను, వాటి సర్వ సమూహములకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని, నీతిని బట్టి కోరెషును రేపి తిని, అతని మార్గములను సరళము చేసెదను, అతడు నా పట్టణమును కట్టించును, క్రయధనము తీసుకొనకయు లంచము పుచ్చుకొనకయు నేను వెలివేసిన వారిని అతడు విడిపించును.
నేనే, దాని మీద నరులను నేనే సృజించి, నా చేతులు ఆకాశములను విశాలపరచెను, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని, నీతిని బట్టి కోరెషును లేపి తిని, అతని మార్గములను సరళము చేసెదను. అతడు నా పట్టణమును కట్టించును, క్రయధనము పుచ్చుకొనక లంచము పుచ్చుకొనకయు నేను వెలివేసిన వారిని అతడు విడిపించును.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, లోబడేటటువంటి వారికి దేవుడు తప్పకుండా 100% మేలు చేస్తాడు. కానీ ఆలస్యం అవుతుంది, లేట్ అయినా పర్వాలేదు, కానీ దేవుడిచ్చేది గొప్పగా ఉంటది. కాబట్టి నీ ఉద్దేశము నా ఉద్దేశంలో దేవుని ఎప్పుడు కూడా చులకన భావముతో ఆలోచన మనము చేయవద్దు. 25వ వచనాన్ని చూద్దాం. 24 నుంచి చూద్దాం.
యెహోవా యందే
24 నుంచి గర్భము నుండి చదువుతాను, కరెక్టే చదువుతాను.
యెహోవా యందే నీతి బలములున్నవని
యెహోవా యందే నీతి బలములున్నావని, యెహోవా యందే నీతి బలములున్నావని జనులు నన్ను గూర్చి చెప్పెదురు.
జనులు నన్ను గూర్చి చెప్పుదురు. ఆయన యొద్దకే మనుషులు వచ్చెదరు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు.
ఆయన యొద్దకే మనుషులు వచ్చెదరు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గు. చాలాసార్లు కోపపడినటువంటి వారందరూ కూడా సిగ్గుపడేటటువంటి మాటలు దేవుడు రాసి పెట్టుంటాడు. మనమేమనుకుంటాము, కొన్నిసార్లు చదవము వాక్యాన్ని, ఏమైతుందిలే, కొన్నిసార్లు కొన్ని వాక్యాలు చదువుతాము, కొన్ని వదిలిపెడతాం. మన పనులు ఎక్కువ గుర్తొస్తుంటాయి వాక్యం చదువుతూ ఉంటే. కానీ మరి సిగ్గుపడతారు అనేటటువంటి విషయాన్ని 25 కూడా చూద్దాం.
యెహోవాయందే ఇశ్రాయేలు సంతతి
యెహోవా యందే ఇశ్రాయేలు సంతతి వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారై అతిశయపడుదురు.
వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారై అతిశయపడుదురు.
దేవుని యందే అతిశయపడాలి, దేవుని యందే ఆనందపడాలి, దేవుని యందే లోబడాలి, దేవుని యందే భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందే నిష్ఠ కలిగి ఉండాలి, దేవుని యందే నమ్మకం ఉంచాలి, దేవుని యందే మనం ప్రార్థన పూర్వకంగా ఏదైనా అడగాలి, ప్రారంభించుకోవాలి. ఒకవేళ దేవుని చిత్తం కాకపోతే మరొక ప్రయత్నం చేయాలి, దేవుని చిత్తం కాకపోతే మరొక ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ప్రార్థన చేయాలి, ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో రెండు విషయాలు మానవుని నడిపిస్తాయి. ఏమిటవి? సరే, వాక్యానుసారంగా ప్రార్థన, ప్రయత్నము ఇవన్నీ ఆలోచన చేస్తాము. ఆశ ఉండాలి మనిషికి, ధ్యాస కూడా. ఆశ అంటే ఇప్పుడు మనం బ్రతుకుతామని అనుకుంటాం. ఒకవేళ దేవుడు పిలుచుకున్నాడు అనుకోండి, దేవుని చిత్తం అనుకోవాలి అంతే. కానీ బ్రతికినంత వరకు అయితే ఆశ ఉండాలి బ్రతుకు మీద. ధ్యాస కూడా ఎట్లా బతుకుతుండాం అనేటటువంటి విషయాల్లో కూడా ధ్యాస కూడా మనకు ఉండాలి. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. యెషయా 64.
యెహోవా, నీవే మాకు తండ్రివి,
యెహోవా, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరి వాడవు, మేమందరము నీ చేతి పని అయి, మనమందరం కూడా దేవుని చేతి పని అయి ఉన్నాం.
మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరం నీ చేతి పని ఉన్నాము.
మన అమ్మ నాన్న చేతి పని కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి వారి చేతి పని కాదు, మనం దేవుని చేతి పని అయి ఉన్నాము. కాబట్టి ఎప్పుడు మనము జర బాగా ఆలోచన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జాగ్రత్తగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. 12వ వచనాన్ని చూద్దాం.
యెహోవా వీటిని చూచి ఊరకుందువా?
యెహోవా, యెహోవా వీటిని చూచి ఊరకుందువా, మౌనముగా నుందువా, అత్యధికముగా మమ్మును శ్రమ పెట్టుదువా?
మౌనముగా నుందువా? అత్యధికముగా మమ్మను శ్రమ పెట్టుదువా?
ఇక్కడ ఎవరు అంటున్నారు ఈ మాటల్ని? దేవుని శక్తి బయలుపరచబడుటకు సంఘము ప్రార్థించుచుండెను.
మనోదుఖములలో సంఘము ప్రార్థించుచుండెను. సంఘం ఏం చేస్తుంది ఇక్కడ? ప్రార్థన చేస్తూ ఉంది. ఇంకా మమ్మల్ని శ్రమలో పెడతావా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంది. అందుకనే 8వ వచనంలో చెప్పబడినట్టుగా, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరి వాడు, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాం.
నీవు మాకు
యెహోవా అత్యధికంగా కోపపడకుము, మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకము చేసుకొనకుము, చిత్తగించుము, చూడుము, దయచేయము, మేమందరము నీ ప్రజలమే కదా.
అత్యధికంగా మేము చేసిన దోషము నిత్యము చూడుము, దయచేయము. మేమందరము నీ ప్రజలమే కదా. నీ పరిశుద్ధ పట్టణములు మిట్టి భూములాయను, సీయోను బీడాయను, యెరూషలేము పాడాయను.
నీ పరిశుద్ధ పట్టణములు బీటి భూములాయను, సీయోను బీడాయను, యెరూషలేము పాడాయను, మా పితరులు నిన్ను కీర్తించుచుండిన మా పరిశుద్ధ మందిరము, మా శృంగారమైన మందిరము అగ్ని పాలాయను, మాకు మనోహరములైనను అన్నీ నాశనమైపోయెను.
మా పితరులు కీర్తించుచుండిన మా పరిశుద్ధ మందిరము, మా శృంగారమైన మందిరము అగ్ని పాలాయను. మాకు మనోహరములైనవన్నీ నాశనమైపోయెను. యెహోవా, చూసి ఊరకుందువా?
యెహోవా, శ్రమలు కలుగుతున్నాయి, ఇబ్బందులు కలుగుతున్నాయి, మా పితరులు ఆరాధించుకున్నటువంటి స్థలం పాడైపోతున్నది, అగ్నిలో కాలిపోతున్నది, నువ్వు చూసుకుంటే ఎలా ఉంటావు నాయన అని చెప్పి తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నట్టుగా ఈ లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనాన్ని చూద్దాం.
నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఏమిస్తాడంటమ్మా?
జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా జనుల మీద ఇచ్చేదను. అధికారం.
ఎందుకొరకు ఇస్తాడంట అధికారము? ఎప్పుడైతే జాగ్రత్తగా బ్రతికినటువంటి వారికి అధికారం ఇస్తాడు. ఎట్లా పడితే అట్లా బతికితే అధికారం ఇవ్వాలంటే ఇవ్వడు దేవుడు. ఏం యోహానయ్య ఇస్తాడా? జాగ్రత్తగా బ్రతక. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, సిలువ వేయబడినానయ్యా, సిలువ వేయబడినావయ్యా, నీవే మాకు, నీవే మాకు యేసయ్యా, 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 నా యేసయ్యా. బ్రతుకుట క్రీస్తు కొరకు బ్రతికేటటువంటి వారిగా మరి మనం సిద్ధంగా ఉండాలి. ఆ కంటిన్యూ చదువుతుంది.
అతడు ఇనుప దండముతో వారిని ఏలును.
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. చదువుతుంది, కరెక్ట్ చదువుతుంది.
అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరి
అతడు ఇనప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరి వాని పాత్ర వలె పగలగొట్టబడుదురు.
మరియు అతనికి వేకువనిచ్చెదను.
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను.
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట
సంఘములతో ఆత్మ చెప్పుతున్న మాట చెవి గలవాడు వినుగాక.
చెవిగల వాడు వినుగాక.
మనం కూడా చెవి కలిగినటువంటి వారము వినాలి. చెవులు కలగకుంటే పోతే వినాల్సిన అవసరం లేదు. అది దేవుని చిత్తం. చెవులు ఇవ్వకపోతే కూడా దేవుని చిత్తం. కానీ చెవులు కలిగినటువంటి మనం ఏం చేయాలి?
వినాలి.
వినాలి, వినాలి. యెషయా 30 అధ్యాయం 14 వచనాన్ని చూద్దాం. యెషయా 30 అధ్యాయం 14 వచనం.
కుమ్మరి కుండ
కుమ్మరి కుండ పగలగొట్టబడినట్లు
కుమ్మరి కుండ పగలగొట్టబడినట్లు ఆయన ఏమీ విడిచిపెట్టక దాన్ని పగలగొట్టును.
ఆయన ఏమీయూ విడిచిపెట్టక దాన్ని పగలగొట్టును. పొయ్యిలో నుండి నిప్పు తీయుటకు గాని, గుంటలో నుండి నీళ్లు తీయుటకు
పొయ్యిలో నుండి నిప్పు తీయుటకు గాని, గుంటలో నుండి నీళ్లు తీయుటకు గాని దానిలో ఒక పెంకైనను దొరకదు.
దానిలో ఒక్క పెంకైనను దొరకదు.
ప్రభువును ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుడనగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు.
ప్రభువు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండు వలన రక్షింపబడెదరు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.
మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. నమ్మడం వల్ల కూడా ఏం కలుగుతుందమ్మా? బలము కలుగుతుంది. కాబట్టి అశ్రద్ధగా మనం ఉండొద్దు. 41వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. యెషయా 41:25.
ఉత్తర దిక్కు నుండి నేనొకని రేపుచున్నాను,
ఉత్తర దిక్కు నుండి నేనొక రేపుచున్నాను, నా నామమున ప్రార్థించువాడొకడు సూర్యోదయము దిక్కు నుండి వచ్చుచున్నాడు.
నేనొకని రేపుచున్నాను. నా నామమున ప్రార్థించు వాడొకడు సూర్యోదయ దిక్కు నుండి వచ్చుచున్నాడు. ఒకడు బురద త్రొక్కునట్లు, కుమ్మరి మన్ను త్రొక్కునట్లు అతడు సైన్యాధిపతులను నలగద్రొక్కును.
ఒకడు బురద త్రొక్కునట్లు, కుమ్మరి మన్ను త్రొక్కునట్లు అతడు సైన్యాధిపతులకు నలగ త్రొక్కును.
మేము ఒప్పుకొనున్నట్లు జరిగిన దానిని ఆది నుండి తెలియజెప్పిన వాడెవడు?
మేము ఒప్పుకొనున్నట్లు జరిగిన దానిని ఆది నుండి తెలియజెప్పిన వాడెవడు?
ఆ వాదము న్యాయమని మేము అనునట్లు పూర్వకాలమున దానిని తెలియజెప్పిన వాడెవడు?
ఆ వాదము న్యాయమని మేము అనునట్లు పూర్వకాలమున దాన్ని తెలియజెప్పిన ఎవడు?
దాన్ని తెలియజెప్పు వాడెవడు?
ఇక్కడ ఆగుదాము. తెలియజెప్పకపోతే ఎవరికి కూడా తెలియదు. అందుకనే మనం తెలుసుకునేటటువంటి వారిగా మనం ఉంటున్నాం. కాబట్టి 25వ వచనాన్ని మనం చూసినప్పుడు,
ఉత్తర దిక్కు నుండి నేను ఒకని రేపుచున్నాను, నా నామమున ప్రార్థించువాడొకడు సూర్యోదయ దిక్కు నుండి వస్తున్నాడు.
ఉత్తర దిక్కు నుండి నేను ఒక రేపుచున్నాను, నా నామమున ప్రార్థించు వాడొకడు సూర్యోదయం దిక్కు నుండి వచ్చుతున్నాడు.
ఒకడు బురద త్రొక్కునట్లు, కుమ్మరి మన్ను త్రొక్కునట్లు, సైన్యాధిపతులను నలగద్రొక్కు.
ఒకడు బురద తొక్కునట్లు కుమ్మరి మన్ను తొక్కునట్లు అతడు సైన్యాధిపతులను నలగద్రొక్కును. కుమ్మరి కుండను ఏ విధంగా అయితే మట్టిని తొక్కుతాడో అతడు సైన్యాధిపతులను, దేవుని నమ్మినటువంటి బిడ్డలకు అధికారాన్ని దేవుడు అంతగా ఇస్తానని సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 10వ వచనం.
ప్రభువు నాకు నియమించిన ప్రకారము
ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరి.
వాటిని కుమ్మరి వాని పొలమునకిచ్చిరి
చూడండి ప్రియులారా, చదువుతారు.
అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను.
ప్రభువు నాకు నియమించిన ప్రకారం వాటిని కుమ్మరి వాని పొలమున ఇచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను.
అని ప్రవక్త నెరవేరెను.
ఇక్కడ మనము 9వ వచనాన్ని కూడా చూద్దాం.
అప్పుడు విలువ కట్టబడిన వారి, అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టిన వారి
అప్పుడు విలువ కట్టబడిన వాని అనగా ఇశ్రాయేలీలలో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన 30 ఎండి నాణ్యములు తీసుకొని ప్రభువు.
క్రయధనమైన 30 వెండి నాణెములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఇందులో ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? యూదా ఇస్కరియోతు కూడా ఉన్నాడు ఒక ఆయన. ఎన్ని నాణ్యాలకు అమ్మిండమ్మా యేసయ్యను? 33 ఎండి నాణ్యాలకు యేసు ప్రభును అమ్ముకున్నాడు. ఎలా అమ్మిండు? ముద్దిచ్చిండు. ఏమా మన పిల్లల్ని మనం ముద్దించినట్టుగా యేసు ప్రభు వారిని ముద్దించిండు. ఎంత గొప్ప టెక్నిక్ ఉంది చూడండి ఆ కాలంలో కూడా. ఈయననే యేసయ్య అని చెప్తే నేను శత్రువు అయితేనేమో. కాబట్టి తెలివిగా అతను ఏం చేసిండు? యూదా ఇస్కరియోతు గారికి ఒక ముద్దిచ్చి యేసు ప్రభు వారిని, యూదా ఇస్కరియోతు ఒక ముద్దిచ్చి యేసు ప్రభు వారిని పట్టించిండు, అమ్ముకున్నాడు. ఎన్ని నాణ్యాలకు అమ్మిండమ్మా?
30.
33 నాణ్యాలకు అమ్ముకున్నాడు. ఒక మాట తీతు పత్రికను చూద్దాం ప్రియులారా. 3వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు.
ఒకటి.
మొదటి నుంచి.
దేవుడు ఏర్పరచుకున్న వారిని
తీతు పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి.
అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము.
అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనబరుచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతుల్ని ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము.
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును, భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయను మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను
మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గురించిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మ మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను, సమృద్ధిగా కుమ్మరించెను.
బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు.
ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట.